తిరుమలలో అన్యమతస్తుల డిక్లరేషన్ ఇవ్వాల్సిన రూల్ అందరికీ వర్తిస్తుందని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల స్పష్టం చేశారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారాన్ని సుమోటోగా తీసుకుని సీబీఐ విచారణ జరిపించాలంటూ సీజేఐకి ఆమె లేఖ రాశారు. ఈ సందర్భంగా తిరుమలలో జగన్ డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందా అని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా రూల్ అందరికీ వర్తిస్తుందని ఆమె స్పష్టం చేశారు.
బయట మార్కెట్లో నెయ్యి ధర ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి సప్లై చేసే టెండర్కి ఆమోదం తెలిపిందని మీకు తెలుసు. లడ్డూలకు వాడే నెయ్యిలో beef tallow, pig fat, fish oil ఉన్నాయని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన రిపోర్టు మీకు తెలుసు. లడ్డూ కల్తీ జరిగిన విషయంలో తప్పు ఎవరు చేశారు? పెద్ద చేపలా, చిన్న చేపలా? ప్రజలకు నిజం తెలియాలి. సుమోటో కింద సుప్రీంకోర్టే దీన్ని టేకప్ చేసి ఇన్వెస్టిగేట్ చేయాలని, ఒకవేళ సిబిఐ ఎంక్వైరీ ఏ కారణం చేతైనా వీలు కాకపోతే ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ను సుప్రీంకోర్టు స్వయంగా మానిటర్ చేయాలని కోరటం జరిగింది. దాని గురించి నేనేం చెప్పాలి, జగన్ గారు చెప్పాలి కదా. Rules apply to all people. దాంట్లో నా అభిప్రాయం మీ అభిప్రాయం వేరుగా ఉంటుందని ఎందుకు అనుకుంటున్నారు?